నమస్కారాలండి అందరికీ. ఇప్పుడు మన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యంగా మనం మూడు నాలుగు విషయాల గురించి మాట్లాడుకోవాలని నేను కొన్ని విషయాలు మీ అందరికి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను మామూలు ఒక రైతు కుటుంబం నుండి వచ్చిన, ఇప్పుడు నేను వ్యవసాయాన్ని ఏదో నా చేతనైనంత కొనసాగిస్తున్నా, ఇంటికాడ రెండు పశువులను ఎంచుకొని ఉంటున్నా. కానీ నేను కొంచెం ఈ పరిస్థితులను బట్టి నేను కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు రేపు ఏముందంటే ఈ రాజకీయ వ్యవస్థలు కానీ ఈ గవర్నమెంట్లు కానీ ఎట్లా ఉన్నాయి పరిస్థితి అంటే, మనం దేని మీద దృష్టి పెట్టాలి, దేని మీద దృష్టి పెట్టలేము, ఏమి వేస్ట్గా పోతుంది, అసలు పుండు ఎక్కడ అయింది, మందు ఎక్కడ పెట్టాలనేది ఈ సమాజానికి ఈ గవర్నమెంట్లకు ఇంతవరకు ఎవరికి అర్థమవుతలేదు. ఎవరు కావాలనేది అర్థం చేసుకుంటలేరా, రాజకీయంగా అట్లా నడిపించాలని నడిపిస్తారా అనేది నాకు అర్థమవుతలేదు. నాకు తెలిసి చాలా మటుకు ఏమంటే రాజకీయంగా అట్లనే ఉంటుంది, అది అంతే, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, చెప్పింది చేసేది ఈ ఎప్పుడు కూడా నడవదు అనేది అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అది సాధ్యం కాదు కూడా. ఎందుకంటే 10 హామీలు ఇస్తాం, 10 హామీల్లో ఒకటో రెండో అమలు అవుతాయి, ఆర్థికంగా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి జరగదు. ఇంకొకటి నేను మూడే మూడు విషయాలలో బాగా క్లుప్తంగా మీరు ఆలోచించండి. మనకున్నాయి ముఖ్యంగా ఏంది ఈ సమాజంలో అంటే, ఫస్ట్ వ్యవసాయ రంగం ఒకటి, విద్యారంగం ఒకటి, ఆరోగ్య రంగం ఒకటి. ఈ మూడు రంగాల గురించి అవగాహన లేకుండా చేస్తున్నారా లేకపోతే కావాలని అట్లా చేస్తున్నారా అనేది చూడండి. ఈ మూడు గవర్నమెంట్ మీద భారం పడుతున్నవి. మొత్తం గవర్నమెంటు ప్రజలు కట్టే ఇప్పుడు ట్యాక్సీల రూపంలో వచ్చే ఖజానాను మొత్తం ఖాళీ చేస్తున్న వ్యవస్థలు ఏవి ఈ మూడు అంటే, ఈ మూడు రంగాలే మనను ఈ సమాజాన్ని ముంగలికి రాకుండా ఈ రోడ్లు కానీ రవాణా వ్యవస్థ కానీ ఆర్థికంగా గవర్నమెంట్ ఎదగకపోవడానికి కారణం ఏంటంటే లూటీ చేయడమే. ఎందుకంటే ఉచిత పథకాలను లూటీ చేయడము, అది సరి అయిన రైతుకు అందకపోవడం ఒకటి, సరి అయిన క్యాండిడేట్కి అందకపోవడం. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని తీసుకోండి, వ్యవసాయం చేయాలి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, వ్యవసాయానికి గిట్టుబాటు ధర కల్పించాలి అంటారు, కల్పించరు ఒకటి. ఇంకొకటి ఏంటంటే వ్యవసాయ రంగంలో ఆర్థికంగా వారికి పెట్టుబడి రైతు బంధు కింద అని ఒక పెట్టుబడి ఇచ్చారు, కానీ అది ఒరిజినల్ వ్యవసాయం చేసే రైతుకు కాకుండా అది బాగా బడాబాబులకు భూస్వాములకు మాత్రమే వెళ్ళింది. వ్యవసాయ రంగం ముంగలిపోతలేదు. ఒరిజినల్ వ్యవసాయం చేసిన వానికి పెట్టుబడి వెళ్తలేడు, వాడు అప్పుల బాధ అనేది అల్లాడుతున్నాడు. విద్యారంగం ఎట్లుందంటే ఆర్థికంగా బాగా ఉన్నోళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు, లేనోళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. మళ్ళీ ఆల్రెడీ పైసలు పెట్టి చదువుకున్నోడు ఏం చేస్తున్నాడంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ప్రయత్నం చేసి వాడు గవర్నమెంట్ ఎంప్లాయీ అవుతున్నాడు. అయితే ఇప్పుడు అన్యాయం ఎక్కడ జరుగుతుంది? బీద బడుగు బలహీన వర్గాల వాళ్ళేమో బల్లె చదువుకోవాలి, నౌకర్లు చేసేమో మనం ప్రైవేటు స్కూళ్ళలో పైసలు తెచ్చుకోవాలి, ఆల్రెడీ మన పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో మళ్ళీ చదువుకోవాలి. ఇది ఎంత అన్యాయం చూడండి, మీరు ఎవరైనా గమనిస్తారా ఇది? ఇప్పుడు చాలామంది ప్రైవేటు స్కూళ్ళు పెట్టుకొని గవర్నమెంట్ టీచర్లు, గవర్నమెంట్లో పనిచేసేటోళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నారు, వాళ్ళవి మంచి రన్నింగ్ అవుతున్నాయి. చాలా దాన్ని ఇప్పుడు ఎక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడైనా చూడండి అట్లా. ఇంకొకటి ఏంటంటే డాక్టర్లు ఆల్రెడీ గవర్నమెంట్ డాక్టర్ ఉంటాడు, సాయంత్రం 3ంటికే పోతాడు, 4ంటికే పోతాడు. ప్రైవేటు ఆల్రెడీ డాక్టర్ పెట్టుకుంటాడు, మంచిగా సక్సెస్ అవుతుంది అతను. ఇక రైతు చూడు, రైతు బంధు ఆల్రెడీ రైతు బంధు తీసుకుంటున్నాడు, వేరే వాళ్ళకి ఎవరికో తిప్పల పడి పని చేసేటోని కౌలుకి ఇస్తాడు, ఇతనికి రైతు బంధు వస్తుంది. ఆల్రెడీ కౌలుకి ఇచ్చే కౌలు రైతు పైసలు వస్తాయి. ఇతడు పోయి పట్నంలో కూర్చొని ఆరాముగా మంచిగా తింటున్నాడు. ఆల్రెడీ ఎన్నడో వారానికో నెలకో నాడు వస్తాడు. ఇక పొలిటికల్ ఉన్న వాళ్ళు పొలిటికల్ వినియోగించుకుంటున్నారు, ఇంకేం పనులు ఉంటే వీనికి వానికి తాకులాట పెడుతున్నారు, ఇది చేస్తున్నారు. కానీ సమాజానికి ముంగలు తీసుకుపోవడం, మంచిగా అభివృద్ధి చేద్దామనే ఆలోచన ఎవరు చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ రంగానికి తోడుగా ఉండి మంచిగా వాళ్ళకు పశువులను కానీ ఆవులను కానీ ఇచ్చుకుంటా వ్యవసాయాన్ని, పాడి పరిశ్రమను అభివృద్ధి చేసి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసాము, వారికి సహకరిస్తాం అనేది ఒక నాదుడు ఆలోచిస్తలేడు. అంతాన 2 రూపాయల మిత్తి తీసుకొని వాని మిత్తి మిత్తి వాటి గోస తీపిస్తున్నారు. ఒకటి ప్రైవేటు వాడు ఆల్రెడీ ఆర్థికంగా వెనకబడ్డాడు. ఏం చేయాలంటే నా పిల్లలను కూడా ప్రైవేటుకు తోలియాలి నేను అని బస్సులు ఎక్కించి, ఇప్పుడు కమ్మరెడ్డిపల్లి విలేజ్ ఉంది, 4 బస్సులు పోతున్నాయి ఊరికి. దాస్పల్లి ఉంది, రోజు 4 బస్సులు వచ్చి ఎక్కించకపోతే బడిలో ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో బడిలో పిల్లలు ఏంది, గవర్నమెంట్ టీచర్లను ఎందుకు రిక్రూట్మెంట్ చేయాలి, లేకపోతే ప్రైవేటు వ్యవస్థలను ఎందుకు మీరు ప్రోత్సహిస్తున్నారు? తీస్తేనేమో గవర్నమెంట్ అన్నా తీసేయాలి, తీసేస్తే ప్రైవేట్ అన్నా తీసేయాలి. అందరు ప్రైవేట్లను అన్నది అవుతారు, అందులో గవర్నమెంట్ అన్నది అవుతారు. అన్నీ ఇలాంటి దోకా ఎందుకు? హాస్పిటల్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నోడు డాక్టర్ మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకోవడం ఏంది? ఇది ఎంత అన్యాయం? ఎందుకంటే ఆడు ఆల్రెడీ ఎంతసేపు ఉన్నా సొంత హాస్పిటల్లోనే ప్రేమ ఉంటుంది, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి పనిచేస్తే ఆయనకి ఎప్పుడు పోయి మళ్ళీ ఇంటికాడ ఉన్న పేషెంట్లకు చేయాలి, ఆల్రెడీ ఫీజు తీసుకోవాలనేది ఆలోచిస్తున్నారు. ఇన్ని వ్యవస్థలను నేను తిరిగి చూస్తున్నా కానీ ప్రైవేటుకున్నంత ప్రేమ గవర్నమెంట్ మీద ఉండడం లేదు. ఎందుకంటే గాడిద అట్లోడిది, దాని మీద ఇంత మూటేస్తే బాధ్యతగా మోస్తుంది, ఇంత అన్నం పెట్టి చేస్తే. కానీ గవర్నమెంట్ పరిపాలించేటోళ్ళు, గవర్నమెంట్లో నౌకర్లు చేసేటోళ్ళు మాత్రం గాడిద కంటే హీనంగా తయారైంది అనేది నేను ఈ సమాజానికి ఒక మంచితనంతో చెప్తున్నా కానీ చెడు ఏదో విమర్శిస్తలేను. మనం ఎక్కడ గాడి తప్పుతున్నాము, ఎక్కడ ఏం జరుగుతుంది, ఇది ప్రక్షాళన చేసి ప్రజల్లో చర్చ చేసి, ఎందుకంటే ఓట్ల రాజకీయం అయింది, నేను ఇట్లా చేస్తే వాడు ఓటు వేయడం, వచ్చేసారి నాకు గెలిపియడేమో అనుకుంటాం. గెలిపిస్తే గెలిపించిండు, గెలిపించకపోతే ఉంది. ఉన్నప్పుడన్నా మంచి చేస్తే ప్రజలు తలుచుకుంటారు కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రతి ఒక్కడు ఏదన్నా ఇప్పుడు నువ్వు మంచి సాధించాలనుకున్నావు, నీ తాళ ఆల్రెడీ నీ పైసలు ఉన్నాయి, నీ కుటుంబానికి సమస్య లేదు. ప్రజలకు న్యాయం చేసి ఉంటే నీకు సత్యంతవరకు పేరు మంచిగా ఉంటుంది అనేది ప్రతి ఒక్క నాయకుడు గమనించాలి. ఇప్పుడు ఓట్లు వేయకముందు ఎన్ని మాట్లాడినా బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఓట్లు వేసినావు, గెలిచినావు, 5 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నావు, ఒక మంచి ప్రణాళిక 10 ఏళ్ళు 10 తరాలు నిలబడే విధంగా ఒక ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చి ఈ గవర్నమెంట్లో కొత్తదనాన్ని సృష్టించాలని నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ప్రజానాయకునికి నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. ఓటులు వేయించుకొని మోసం చేయడం కాదు, ప్రజలకు సేవ చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పని చేయాలని చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. ఎవరిని విమర్శించాల్సిన అవసరం నాకు లేదు, కానీ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల, ఎందుకంటే ఇప్పుడు పరిపాలిస్తున్న నాయకులే కాబట్టి ఆ నాయకులకే నేను కోరుకొని చెప్తున్నాను.